పవన్ కళ్యాణ్పై వైసీపీ నేతల వ్యాఖ్యలను ఖండించారు జనసేన జిల్లా అధ్యక్షుడు panchakarla ramesh babu. కులాల కోసం మాట్లాడే పరిస్థితి రావడం దురదృష్టకరమని, పవన్ కళ్యాణ్ కాపులకు ఏ అన్యాయం చేశారని దూషిస్తున్నారన్నారు. కులాన్ని తాకట్టు పెట్టేది వైసీపీ నాయకులు కాదా అంటూ ఆయన ప్రశ్నించారు. ప్యాకేజీ తీసుకోవాల్సిన అవసరం పవన్ కళ్యాణ్కు లేదని, సంవత్సరానికి రెండు సినిమాలు చూసుకుంటే చాలు, ఆయన ప్యాకేజీ తీసుకోవాల్సిన అవసరం లేదన్నారు. హరిరామజోగే తన కొడుకును కంట్రోల్ చేయలేకపోతున్నారు, కానీ పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నారని ఆయన విమర్శించారు. పవన్ కళ్యాణ్ ఏ కులానికి ఏం చేస్తారు అన్నది ఆయన అధికారంలోకి వచ్చేంత వరకు వేచి చూడాలన్నారు. రంగాను హత్య చేసిన మొదటి ముద్దాయి వైసీపీ పార్టీలో ఉన్నారని, పవన్ కళ్యాణ్ జీవితం తెరిచిన పుస్తకం తెల్ల కాగితం అన్నారు. తనకు పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి టికెట్ ఇస్తే అక్కడి నుంచే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానన్నారు.
రాజకీయాలు వచ్చాయి అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా బహిరంగ సభలోనో ఎక్కడన్నా మాట్లాడుతూ ఉన్నారు అంటే టీవీల దగ్గర కూర్చుని వైసీపీ నాయకులు ఆయన ప్రసంగం ముగిసిన వెంటనే ఒక్క నిమిషం కూడా అప్పటికే మీడియాను పిలుచుకుని మీడియా సమావేశాలు పెట్టి ఆయన్ని టార్గెట్ చేస్తున్న విధానం. ముఖ్యంగా నేను ఎప్పుడు కూడా కులాల గురించి మాట్లాడలేదు, కానీ రాజకీయాల్లో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు ఓటేస్తేనే విజయం వస్తుంది అని నమ్మే వ్యక్తులు మేము. కులాల గురించి మాట్లాడాల్సి రావటం కూడా చాలా బాధతో ఉన్నప్పటికీ కూడా తప్పనిసరి పరిస్థితులు ఈ దుర్మార్గులు తెస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా, అంతకు ముందు ఉంది, తర్వాత ఎక్కువైపోయింది. ఏ కులం వారు మాట్లాడితే ఆ కులంతో తిట్టించటం, దాన్ని మరి అత్యుత్సాహంగా కాపులైతే అంబటి రాంబాబు అవ్వచ్చు, పేర్ని నాని అవ్వచ్చు, గుడివాడ అమర్ అవ్వచ్చు, ఇంకా కొంతమంది వెంటనే పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ అవగానే వీళ్ళేదో జాతిని ఉద్ధరించే వ్యక్తుల్లాగా, కాపు జాతి మీద ఏదో టన్నులు టన్నులు వీళ్ళకి ప్రేమ ఉన్నట్టు, కాపులకు అన్యాయం జరిగిపోయింది, తక్కువ సీట్లు ఒప్పుకున్నారు, కాపులు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి తాకట్టు.